హలో అండి, hi, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి టూ కట్ పీస్ శారీస్లో ఫాయిల్ ప్రింట్ బార్డర్స్ అండి, చాలా బాగుంటాయి. అండ్ ఇంతకు ముందు మనం two double nine, two fifty ఇలా సేల్ చేసిన శారీస్ ఈరోజు ప్రొవైడ్ చేస్తున్నాము. ఓన్లీ రూపీస్ వన్ ఎయిటీ అండి, నూట ఎనభై రూపాయలు మాత్రమే. టూ కట్ పీస్ వస్తుంది, శారీగా అయితే యూజ్ అవుతుందండి. సో ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ ఉండదు మేడం. సో పళ్ళు బ్లౌజ్ ఉండదు, రెండు ముక్కలండి. Four plus two six meter అయితే వస్తుందండి. Five and half to six అనేది తీసుకోండి. అండ్ ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. అన్నీ ఓపెన్ చెయ్యను. సో ఇది ఒక పీస్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది వచ్చేసి టూ మీటర్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫోర్ మీటర్ వస్తుందండి. సో పళ్ళు బ్లౌజు అడగొద్దు, ఉండదు. ఈ శారీలో అయితే ఉంది, బట్ అన్ని శారీస్కి అయితే ఉండదు మేడం. ఇందులో వచ్చేసి బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఒక బాందిని ప్యాటర్న్ లాగా ఉంటుందండి. ఇలా డాట్స్ డిజైన్లో వస్తుంది. ఓన్లీ రూపీస్ వన్ ఎయిటీ అండి, నూట ఎనభై రూపాయలు. సో ఇందులో మంచి మంచి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ షిప్పింగ్ కాస్ట్ అడిషనల్గా ఉంటుంది. సింగిల్ శారీ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ అండి షిప్పింగ్ వచ్చేసి. టూ తీసుకుంటే నైంటీ రూపీస్, త్రీ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్. అండ్ ఇవి వచ్చేసి మీరు లెహెంగా పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వన్ ఎయిటీ రూపీస్లో ఆరు మీటర్లు వస్తుంది. మీరు లెహెంగాకైనా శారీగా అయినా ఎలా అయినా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ కట్ వచ్చేసి కంపల్సరీ ఫ్రిల్స్లోకి వెళ్తుందండి, కుచ్చుళ్ళకైతే వెళ్తుంది, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి red with green colour, red with green colour. So red with green colour అండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, మెకావ్ డిజైన్లో కౌ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. సో పింక్ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. వన్ ఎయిటీ రూపీస్లో సూపర్ డూపర్ క్వాలిటీలో అయితే వస్తుంది. సో ఇవే మనకి ఫుల్ శారీస్లో అయితే ఇప్పుడున్న ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంతకుముందు సిక్స్ ఫిఫ్టీకి కూడా మనం సేల్ చేసాము. ఇవైతే మనకి టూ కట్ పీస్ శారీస్, రెండు ముక్కల చీరలు. The best price and best quality compulsory. మీరు ఏదైతే ప్రైస్ పెడుతున్నారో సో దానికి తగ్గ క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్లో ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. అన్నీ మ్యాక్సిమం సింగిల్ పీసెసేనండి. వన్ ఎయిటీ రూపీస్లో అయితే వస్తుంది. అండ్ ఆర్డర్ నెంబర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ఇస్తాను, అదే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. Okay, and this one so purple కలర్కి బ్లూ కాంబినేషన్ అండి. పర్పుల్ విత్ బ్లూ కాంబినేషన్, పళ్ళకి డిజైన్ వస్తుంది. So purple with blue combination అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మెజంతా పింక్కి రెడ్ కలర్ బార్డర్ అండి. మెజంతా పింక్కి రెడ్ కలర్ బార్డర్ సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి డిజైన్స్ వచ్చేసి. సో నూట ఎనభై రూపాయలండి, నూట ఎనభై రూపాయలు. సో ఎవరైనా వాట్సాప్ చేయాలని అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి.
కలెక్షన్ మాత్రం టూ గుడ్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వన్ మంచి purple colour cow pattern. So ఇందులోనే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇంతకు ముందు చూపించింది ఫుల్ శారీ అండి, that's why నేను పక్కకు పెట్టేశాను. సో ఇది కూడా మనకి కట్ పీస్ శారీ, చాలా బాగుంటుందండి. కౌ ప్యాటర్న్ రెడ్ కలర్ బోర్డర్తో అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి డ్యామేజ్ వచ్చిందండి ఈ శారీలో, ఇక్కడ మనకి డ్యామేజ్ వచ్చింది. సో ఎవరైనా కావాలి అనుకుంటే తీసుకోండి, ఓన్లీ కస్టమైజేషన్ పర్పస్ కోసం యూజ్ అవుతుంది. నూట ఎనభై రూపాయలండి కాస్ట్ అయితే same price. So only customization purpose కోసం కావాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓన్లీ రూపీస్ వన్ ఎయిటీ అండి, నూట ఎనభై రూపాయలు. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు two cut piece sarees, full sarees, misprint sarees అన్నీ కూడా the best ప్రైస్లో అందరికీ అందుబాటు ధరల్లో తెస్తామన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇది వచ్చేసి మనకి sea green colour border, pink colour saree. Sea green colour border, pink colour saree. And ఇది ఆనియన్ షేడ్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అండి. సో ఇది మనకి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది this one. ఓకేనా? సో ఈ విధంగా వస్తుంది, ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి, కౌ డిజైన్. అండ్ ఇది వచ్చేసి మంచి blue colour. So blue colour, so border వచ్చేసి మనకి లోటస్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది అనమాట. Next one, this is one more cow pattern లో శారీ. బార్డర్ వచ్చేసి dark magenta pink colour. Only rupees one hundred eighty అండి, నూట ఎనభై రూపాయలు. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. సో వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చూసి మీకు నచ్చిన ప్రోడక్ట్ని వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. And this one green with red colour combination అండి. So green with red colour combination. Next one వచ్చేసి ఇది ఇక్కత్ ప్యాటర్న్ అండి. సో ఇది మనకి ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. బోర్డర్ అయితే బిగ్ బోర్డర్ వస్తుంది అనమాట. సో బిగ్ బార్డర్ వచ్చి సో ఈ విధంగా వస్తుంది. Two cut piece saree. And colour combination కూడా మనకి ఇది బిగ్ బార్డర్ రావడం వల్ల మేబీ మీకు కలర్ అనేది తెలియకపోవచ్చు. ఇది మెరూన్ కలర్ అండి. సో మెరూన్ కలర్ శారీకి ఈ విధంగా బిగ్ బార్డర్ అయితే వస్తుంది.
ఇవన్నీ టూ కట్ పీస్ సారీస్ అండి, ఫుల్ సారీస్ కాదు. సో ప్లీజ్ చూసి బుక్ చేసుకోండి. అండ్ ఇది కూడానండి, సో ఇది కూడా మనకి ఈ విధంగా బిగ్ బోర్డర్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి సారీస్ వచ్చేసి. అండ్ ఇవి ఏవైనా మీరు కస్టమైజేషన్స్కి యూజ్ చేసుకుంటే మాత్రం మంచి ప్రైస్లో వస్తున్నాయి. వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా బాగుంటుంది, ఎల్లోకి రెడ్ కాంబినేషన్. సో ఎల్లోకి రెడ్ కాంబినేషన్, బార్డర్స్ అన్నీ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ బార్డర్సే వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి onion pink colour, sorry onion పింక్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఆనియన్ పింక్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి black combination, grey with black combination అండి. ఓన్లీ రూపీస్ వన్ ఎయిటీ, నూట ఎనభై రూపాయలు. Next one green colour. So green colour అండి. సో పళ్ళు బ్లౌజ్ ఉందా అని అడగొద్దండి ప్లీజ్, దయచేసి, ఎందుకంటే కొన్ని కొన్ని వాటిలలో ఉండవు, కొన్నిట్లలో మాత్రమే ఉంటాయి. అండ్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇచ్చేస్తామండి. మ్యాక్సిమం నాకు కనిపిస్తున్నాయి బ్లౌజెస్, అలానే అన్నిటికీ వస్తుంది అని అయితే మాత్రం చెప్పలేను. అండ్ this one మంచి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. So biscuit colour combination one hundred eighty rupees అండి. Next one green with pink colour cow pattern అయితే వస్తుంది. ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లో అయితే మీకు వస్తున్నాయి. వన్ ఎయిటీ రూపీస్ అంటే ఇది బెస్ట్ ప్రైస్ అండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో విత్ రెడ్ కలర్. చూసారు కదా, నేను ఓపెన్ చేస్తున్న వాటికి మ్యాక్సిమం వచ్చాయి, నైంటీ పర్సెంట్ బ్లౌజెస్ వస్తున్నాయి. ఎక్కడైనా రాకపోయి ఉండొచ్చండి. సో దానికి కూడా మీరు మమ్మల్ని మిస్టేక్ చేయకుండా ఉండాలని నేను బ్లౌజెస్ అనేవి రావు అని మాత్రం చెప్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి purple colour combination. Next one వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ పర్పుల్ కలర్కి మనకి ఈ విధంగా నేవీ బ్లూ కలర్ బార్డర్ అయితే వస్తుంది. So navy blue colour border. Next one అండి black with red combination. So ఇది వచ్చేసి సూపర్ డూపర్గా ఉందండి, black with red colour combination అన్నమాట. సో చాలా బాగున్నాయి సారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది కూడా మనకి పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్లో. So pink with green colour combination. So ఈ విధంగా వస్తుందండి మనకి శారీ మొత్తం కూడా పింక్ కలర్, బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అన్నమాట. లైక్ this Rani pink colour అండి. సేమ్ మనకి ఈ విధంగా టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Next one maroon with green అండి. ఇది సెకండ్ పీస్, నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించాను కదా. ఇవి కూడా మన దగ్గర టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. This one సో నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్.